Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై మూడవ వచనము. యెహోవా దరిద్రుల మొర్రను ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దరిద్రమైనటువంటి స్థితిలో ఒకవేళ నీ జీవితము ఉంటే ఏ ఒక్క బంధువుడు కానీ, స్నేహితుడు కానీ, ప్రాణ స్నేహితులు కానీ ఎవ్వరూ కూడా నీ దగ్గరకు రారు, నీ మాట వినరు, నీకు సమాధానము కూడా చెప్పరు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎవరి మొర వింటారో వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ఎవరైతే భయంకరమైన క్లిష్ట పరిస్థితులలో వారి జీవితాలు, వారి కుటుంబాలు, వారి హృదయాలు ఉంటూ దేవునిని మొరపెడుతూ ఉంటారో వారందరి మొర్రను ఆలకించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒకప్పుడు నీవు బ్రహ్మాండంగా ఉండుండొచ్చు, ఒకప్పుడు నీవు బాగా డబ్బు కలిగి ఉండొచ్చు, అధికారము కలిగి ఉండొచ్చు, అన్నీ కలిగి ఉన్నప్పుడు అనేకులు నీ దగ్గర ఉన్నారు, ఉంటారు కూడా. మరి ఈరోజు ఒకవేళ లేని స్థితిలో నీవు ఉన్నట్లయితే, పడిపోయిన స్థితిలో నీవు ఉన్నట్లయితే, నీ ప్రక్కన ఎవ్వరూ కూడా లేరు కదా ప్రియ దేవుని బిడ్డ. ఆలోచించు. ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఇదిగో, అటువంటి దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నా సరే నాకు మొరపెట్టు, నేను ఆలకించే దేవుడను, నేను ఊరక ఉండను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ ఖైదులో నీవు ఉంచబడ్డావో అనంటే, ఖైదులో అనగా పనికి మాలిన పనులు చేసి ఖైదులో ఉండడం కాదు. దేవునికి విరోధముగా, దేవునికి వ్యతిరేకముగా కార్యాలు చేసి ఖైదులో ఉన్నవారి గురించి కాదు ఇది చెప్పేది. దేవుని యొక్క సత్యమైనటువంటి జీవితము కోసము, నీతియుక్తమైన జీవితము కోసము ఒకవేళ నీవు ఖైదులో ఉంటే దేవుడు ఆయన నీ మొరను ఆలకిస్తాడు. ఆయన తృణీకరించడు నిన్ను. మనుష్యులు తృణీకరించవచ్చు మిమ్మలను, కానీ దేవుడు ఎన్నడూ కూడా తృణీకరించడంట ప్రియ దేవుని బిడ్డ.
ఆయన తృణీకరించడు. నీ మొరని ఆలకించి సమాధానమునిచ్చి విడుదల చేసేటువంటి గొప్ప దేవుడు. అలాగే ఏ పరిస్థితుల్లో నీవు బంధింపబడి ఉన్నావో, ఖైదు అంటే బంధింపబడడం, ఏ పరిస్థితుల్లో నువ్వు బంధించబడి ఉన్నావో, గర్భఫల విషయంలోన, ఉద్యోగ విషయంలోన, వ్యాపార విషయంలోన, చదువు విషయంలోన, ఆత్మీయమైన విషయంలోన, ప్రియ దేవుని బిడ్డ, దేంట్లో నీవు బంధించబడి బయటకు రాలేని స్థితిలో ఉన్నావో నీవు చేయవలసింది ప్రభువుని మొర్రపెట్టు. ఆయన నిన్ను తృణీకరించడు. ప్రియ దేవుని బిడ్డ, మనుష్యులు నిన్ను తృణీకరిస్తారు, జాగ్రత్త. ఆయన నిన్ను తృణీకరించకుండా నీ మొరను, ప్రార్థనను ఆలకించి విడుదల చేస్తాను అని దేవుడే వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మాట తప్పని దేవుడు, తృణీకరించని దేవుడు, లేవనెత్తే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, చదువు విషయంలో డల్లుగా ఉన్న నువ్వు బాధపడుతూ ఉన్నావా? పాస్ కావట్లేదని, ముందుకు కొనసాగట్లేదని బాధపడుతూ ఉన్నావా? నీవు దేవునిని మొరపెట్టి భయభక్తులు కలిగి చదువు విషయంలో ముందుకు వెళ్ళు. దేవుడు నీకు విడుదలను ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రతి విషయంలో మీకు విడుదల కలుగు చేయబోతున్నారు ఆయన. మిమ్మల్ని తృణీకరించరు ఆయన. మనుషులు తృణీకరిస్తారు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు హక్కును చేర్చుకునేటువంటి దేవుడు. ఆయన నిన్ను హత్తుకొని ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు, నీ మొరను ఆలకించే దేవుడు. మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. భయపడక, దిగులు పడక ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఒకప్పుడు చక్కగా సమృద్ధిగా బ్రతికారేమో, ఈ రోజు లేని స్థితిలో ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేసి మీ బిడ్డలను మీరే నాయన వారి మొరను ఆలకించి ఆశీర్వదించుదురుగాక. తిరిగి మునుపటి స్థితిని, మంచి స్థితిని కలుగ చేయుదురుగాక. అయ్యా దేవా, వారిని తృణీకరించకుండా ఏ విషయంలో వారు బంధించబడ్డారో వాటన్నిటి నుండి విడుదల కలుగ చేయుదురుగాక. యేసునామమున అడుగుచున్నాను ప్రభువా, మీరే మీ బిడ్డల పట్ల కార్యములు జరిగించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీరు ప్రార్థించుకుంటూ మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.